ఆమేన్. రోజు ప్రభువా, ఎందరైతే నిన్ను నమ్ముకొని నీవు అనుగ్రహించే క్షమాపణ పొందుకొని ఇక నుంచి అయినా నూతనంగా, యథార్థంగా, నీతిగా జీవించాలి అని చెప్పి తమను తాము నీకు అప్పగించుకుంటున్నారో వారందరినీ క్షమించు నాయన. నువ్వు త్వరలో రాబోతున్నావు, అది ఎప్పుడో మాకు తెలియదు, అది రాత్రే కావచ్చు. మేము నరకానికి పోవడానికి వీల్లేదు, మిగిలిపోవడానికి వీల్లేదు, తగలడిపోవడానికి వీల్లేదు. ప్రభువా, చేయి చూపిస్తున్న ప్రతి ఒక్కరిని క్షమించు, ప్రతి ఒక్కరిని కనికరించు. మాలో ఉన్న పాపిష్టి స్థితి నుండి, బుద్ధి నుండి మమ్మల్ని విడిపించు. నీ రూపులోనికి మమ్మలను మార్చు. నీ బిడ్డలుగా జీవించే కృపను అనుగ్రహించు. నీకు సాక్షులుగా జీవించే భాగ్యము ప్రసాదించమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రోజు ప్రభు.